నమస్తే ఫ్రెండ్, చాలా ఈజీగా పూజా సామాగ్రి క్లీన్ చేసుకునే విధానం. ముందుగా వేడి నీళ్లు కాచి పెట్టుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా చింతపండు వేసుకోవాలి. ఒక చెక్క నిమ్మరసం పిండుకోవాలి. కొంచెం సర్పు వేసుకోవాలి. కొంచెం వంట సోడా వేసుకోవాలి. ఒక స్పూన్ నిమ్మ ఉప్పు వేసుకోవాలి. నిమ్మ ఉప్పు బదులు ఉప్పు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ వాటర్లో రాగి చెంబు ముంచి చూపిస్తాను చూడండి, ఎంత నీట్గా క్లీన్ అవుతుందో. చూసారా ఎంత బాగా క్లీన్ అవుతుందో. ఇప్పుడైతే ఈ వాటర్లో పూజా సామాగ్రి అన్నీ వేసేసుకుని 2-3 నిమిషాల పాటు అలా నానబెట్టి ఆ తర్వాత స్క్రబ్బర్తో తోమేసుకోవాలి. పూజా సామాగ్రి ఇలా క్లీన్ చేసుకుంటే చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా ఈ పూజా సామాన్లన్నీ తోమేసుకున్న తర్వాత మంచి వాటర్లో నీట్గా క్లీన్ చేసేసుకుని తుడిసేసుకుని ఆరబెట్టుకోవాలి. అంతే, ఎంతో ఈజీగా పూజా సామాగ్రి అయితే రెడీ అయిపోయింది. చాలా తెల్లగా తలతలలాడేస్తున్నాయి.